కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, కార్మిక చట్టాలు అమలు చేయాలి. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి సిహెచ్ రమేష్ అధ్యక్షతన కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం మంగళవారం జరిగింది. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గం తమ రక్తం చిందించి పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా చేయడం వలన కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారు. పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు దేశాన్ని, దేశ సంపదను దోచిపెడుతూ దానిలో భాగంగా కార్మికుల శ్రమను కూడా దోపిడీకి గురయ్యే విధంగా హక్కులు హననం చేస్తూ లేబర్ కోడ్లు తీసుకువచ్చిందని, ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు పెంచిందని, అదేవిధంగా పదిహేను వేల రూపాయల వేతనం తీసుకునేవారు కార్మికుల పరిధిలోకి రారని, కనీస వేతన చట్టాన్ని నిర్వీర్యం చేశారని, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు అందకుండా చేశారని, ముప్పై మంది లోపు కార్మికులు పనిచేసే వాళ్ళ కార్మిక చట్ట పరిధిలోకి రారని, యజమానుల దయ దాక్షిణ్యాలపై ఆధారపడే విధంగా చట్టాలు రూపొందించారని, పంతొమ్మిది పంతొమ్మిది ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఐఎల్ఓ నిబంధనలకు వ్యతిరేకంగా పార్లమెంటరీ వ్యవహారాల స్టాండింగ్ కమిటీ అభిప్రాయాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించి కార్మిక చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్లను తీసుకురావడాన్ని సమావేశం తీవ్రంగా ఖండించింది. లేబర్ కోడ్లను రద్దు చేసి యథావిధిగా కార్మిక చట్టాలు అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం సమావేశం డిమాండ్ చేసింది. లేని పక్షంలో కార్మిక వర్గ ఐక్య పోరాటం సిద్ధమవుతుందని సమావేశం తీర్మానించింది. ఈ సమావేశంలో సిఐటియు నాయకులు కె రత్నాజీ, ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షుడు పి నాగేశ్వరరావు, ఏఐటియుసి నాయకులు ఆచంట సత్యనారాయణ, ప్రగతిశీల కార్మిక సమైక్య పీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే మస్తాన్, జిల్లా కమిటీ సభ్యులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. దీన్ని ప్రగతిశీల కార్మిక సమైక్యగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ లేబర్ కోడ్ చట్టాలన్నీ కూడా అమలు చేయాలి, ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు రమేష్, ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు మనం నాలుగు నల్ల చట్టాలు నిరసనగా ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాము. దీన్ని గత రెండు వందల సంవత్సరాల క్రితం ఇంగ్లాండ్లో జరిగినటువంటి కార్మిక ఉద్యమం ఫలితంగా ఇప్పుడున్న ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. ఇప్పుడు దీన్ని తొంభై గంటలు, వారానికి తొంభై గంటలు పనిచేయాలనేది ఈ కార్పొరేట్ సంస్థల యొక్క ప్రోద్బలంతో కేంద్ర గవర్నమెంటు దీన్ని చట్టంగా చేయాలని చూస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇది దీన్ని తక్షణమే ఈ తొంభై గంటలు దాన్ని రద్దు చేయాలి. అలాగనే నాలుగు చట్టాలను కూడా రద్దు చేయాలనేది మేము కోరుతున్నాం.
రత్నాజీ, సిఐటియు, దేవరపల్లి.
ఇది కార్మిక వర్గం పుట్టినప్పటి నుంచి జరుగుతున్న పోరాటం. నిరంతర పోరాటాల ద్వారానే కార్మికులు హక్కులు సాధించుకున్నారు. మన దేశంలో నలభై నాలుగు చట్టాలు ఉండగా కార్మికులకు ఈ మోడీ ప్రభుత్వం అడ్డగోలుగా దాన్ని నాలుగు కార్మిక లేబర్ కోడ్లుగా మార్చేసింది. ఈ ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా మారుతూ వాళ్ళకి అండగా నిలబడుతూ మొత్తం దేశ సంపదను వాళ్ళకి దోచిపెట్టడానికి ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే ఈ లేబర్ ఈ లేబర్ నాలుగు కోడ్లను వెంటనే రద్దు చేసి గతంలో ఉన్న నలభై నాలుగు చట్టాలని, లేబర్ చట్టాలని ఉంచాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధపడుతోంది. మన రాష్ట్రంలో చూసుకుంటే విశాఖ ఉక్కును అమ్మటం కోసం చేసిన ప్రయత్నాన్ని మన కార్మిక వర్గం వీరోచిత పోరాటం చేసి ఇప్పటి వరకు.
మండల ఏఐటీసీ నాయకుని. ఎన్నో త్యాగాల ఫలితంగా సాధించుకున్న కార్మిక చట్టాలను చికాగో త్యాగదనుల వాళ్ళ యొక్క స్మృతులను హరించి వేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు లేబర్ చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి బానిసత్వానికి మరొక రూపంగా మళ్ళీ బ్రిటిష్ కాలం నాటి పరిస్థితులు కనిపించే విధంగా ఉంది. దీన్ని మొత్తం కార్మిక వర్గం మొత్తం ఏకతాటి మీదకి వచ్చి వ్యతిరేకరిస్తుంది. అదేవిధంగా ఆనాడు ఏదైతే ఉన్నారో ఎనిమిది గంటల పని కోసం పాటుపడ్డారో మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ దాపురిస్తుంది మనకి. పన్నెండు గంటలు, పద్దెనిమిది గంటలు వారు నోటుకొచ్చినట్టు, ఎందుకంటే సంపాదన పరులు ఎంతసేపు కూడా వాళ్ళ సంపాదన కోసమే చూస్తారు తప్ప ఈ కార్మిక వర్గం సంక్షేమం కోసం పట్టించుకోరు. బానిసత్వంగా చూడడం ఇది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి బానిసత్వ సంఖ్యలు తెంపాలి అంటే కనుక ఖచ్చితంగా కార్మిక వర్గం ఒకే తాటి మీదకి వచ్చి మళ్ళీ తిరిగి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద మనం ఉద్యమం చేయక తప్పదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ చట్టాలు, లేబర్ చట్టాలన్నీ కూడా పునరుద్ధరించే వరకు, నలభై నాలుగు చట్టాలు పునరుద్ధరించే వరకు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.